తర్వాతకి మన పవన్ కళ్యాణ్ ఇప్పుడు తిరుపతి ఘటనలో జరిగిందిగా, మన పవన్ కళ్యాణ్ ఎందుకు తప్పు ఉంది? లేదు, ఆయన తప్పు లేదు, లేకపోయినా ఆయన క్షమాపణ చెప్పిండు. ఇమీడియట్గా ఆడ ఆపద జరంగానే వచ్చిండుగా ఆయన, వచ్చిండు, ఆయన క్షమాపణ చెప్పిండు. ఆడ మన పవన్ కళ్యాణ్ చూసి ఓజీ ఓజీ అంటే కూడా ఒప్పుకోలేదు ఆయన. ఒప్పుకుండా ఒప్పుకోలే, అట్టాటి ఆయన ఒప్పుకోడు కాబట్టి ఆడ కూడా అరిసిండు, అరిసిండు ఎమ్మటే వచ్చిండు, చూసిండు, ఆయన చేయమని చెప్పిండా ఆడట్ట అందరికి ఏమో చెబుతుంది రోజాను యాంకర్ ఇంకొక ఆమె ఉందిగా, ఆ పేరేం పేరు నాకు తెలియదు, ఆమె చెబుతుంది బుద్ధి లేకుండా, ఆమె చెబుతుంది ఏమో చెబుతుంది.
ఆ పేరు ఏం పేరమ్మా? శ్యామల. శ్యామల.
ఆయన చెప్పిండా? ఆయన చేయమని చెప్పిండా? అసలు ఈ మనుషులేనా వీళ్ళు, మనుషులా రాబందులా అట్ట అంటారు. ఇంకా బుద్ధి లేకుండా మానవత్వం కూడా లేకుండా అని అంటారు. ఆయన అంత మంచి పరిపాలన చేస్తుంటే కింద కూర్చొని కూడా పేషెంట్లను పలకరించిండు ఆయన. ఎట్ట కూర్చుండు ఎంత బాగా, భూదేవి కూడా ఆయన కొంగు చాపింది కూర్చోమని. కింద కూర్చోటానికి కూడా అర్హత ఉండాలి ఎవరికైనా, మన పవన్ కళ్యాణ్కే అర్హత ఉంది. భూదేవి కొంగు చాపుతుంది మాట మాటకు నువ్వు కూర్చోని ఆయన నా ఒళ్ళు అని తెలుసా. అసలు ఆయన పట్టుకొని ఇంకా బుద్ధి లేకుండా ఆమె అంటుంది, ఎందుకంటుందో ఏం కథ. మన మన రోజాకి బుద్ధి రావట్లేదు, ఆమె ఎవరో శ్యామల అంటే ఆమెకు రావట్లేదు.